Hi guys, this is Mister Pandu thirteen eight, welcome back to the new video. ఈరోజు వీడియో ఏంటంటే మనకి ఎంతమందికి కాటేరమ్మ కొడుకు వస్తున్నాడని తెలుసు, ఎంతమందికి కాటేరమ్మ కొడుకు ట్వంటీ ఫస్ట్ మార్చ్ రాబోతున్నాడని తెలుసు. మళ్ళీ సలార్ బ్రేక్ ఈవెన్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ టీయర్స్ తగలబడిపోతాయి. బట్ ఇప్పుడు నాకు కొంచెం ఇంట్రెస్టింగ్ వచ్చింది, ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే సలార్ ఓకే పక్కన పెడదాం, ప్రశాంత్ నీల్ do good, అసలు క్యాక్ పిచ్చెక్కిస్తాడు సలార్తో. బట్ మనకి ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారబోతున్న మూవీ ఏంటి అంటే స్పిరిట్. స్పిరిట్ ఎప్పుడెప్పుడు అప్డేట్స్ వస్తాయి, ఆ సందీప్ రెడ్డి వంగ గారు ఏం చేస్తారా, కాప్ అంటా ఉన్నాడు, సీరియస్ యాంగర్ సంథింగ్ లైక్ ఏదో డిఫరెంట్ కాప్ అంటా ఉన్నాడు, ఏమవుతుంది ఏం చేస్తారు అసలు అర్థం కాదు. కానీ నాకు ఒకటి అనిపించింది, ఒక ఫ్యాన్ మేడ్ అంటే ఒక ఫ్యాన్ ఎడిట్ చేశాడంట స్పిరిట్ అనే టైటిల్ ఒక ఫ్యాన్ ఎడిట్ చేశాడు. అది చూద్దాం, మీరు కూడా చూడండి లాస్ట్ వరకు. నాకైతే పిచ్చ నచ్చింది, మీరు ఎంతమంది చూసి ఎంజాయ్ చేస్తారో చూద్దాం. మీరు కూడా ఒకసారి చూడండి, మీ అసలు దాని మీద మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి. అసలు ఫ్యానే ఇంత మోటివ్తో అంత ఎగ్జైటెడ్తో చేశాడంటే సందీప్ రెడ్డి వంగ గారు వన్ పర్సెంట్ కూడా తగ్గనివ్వడు ఎక్కడ prabhasfans కి. మేబీ I hope animal గురించి తెలిసింది, యానిమల్ పార్క్ ఎలా తీస్తారనేది కూడా తెలిసింది, మోర్ ఓవర్ ఫస్ట్ మూవీ ఆయన అర్జున్ రెడ్డి ఎలా తీసాడని కూడా అందరికీ తెలిసిందే. బట్ ఇప్పుడు Spirit title only just fan edit చేశాడు, అది చూడండి ఉన్నట్టు సంథింగ్ ఏదో డిఫరెంట్గా ట్రై చేశాడు ఫ్యాన్ అయితే. But end of the day ఏం చేశాడో చూద్దాం. అది ఏదో బ్లడ్ వేసినట్టు, ఏదో సంథింగ్ బ్లాక్ షేడ్ సలార్ని ఏదో బ్లడ్ని రెండు మిక్స్ చేసేసి ఒక పోలీస్ కాప్కి పెట్టినట్టు. చూద్దాం టైటిల్ ఎలా ఉంటుంది అనేది. అబ్బా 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 బ్లడ్లో ముంచేస్తా ఉన్నాడు బా మొత్తానికి ఫ్యాన్ ఎవరో కానీ. prabhasfans అంటే ఒక ఒక రేంజ్ ఉంటుంది, అది world wide, pan India, pan world కూడా చెప్పుకోవచ్చు, తగ్గేదే లేదు ఆ విషయంలో. బట్ ఈ ఫ్యాన్ ఎవరో కానీ బ్లడ్కి బాగా ఫ్యాన్ అనుకుంటా. బ్లడ్తో ఉన్న కనెక్షన్ prabhas గారికి ఎంత ఉందో మూవీస్లో ఈ ఫ్యాన్ కూడా అంతే ఉన్నట్టుంది. మా పిచ్చ చేయలే, కంటిన్యూ చేద్దాం. బా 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 ఫియర్ ఫైర్. బట్ మీరు చూసారు అక్కడ బుల్లెట్స్ పెట్టాడు, హ్యాండ్ కాప్స్ పెట్టాడు, కాప్కు ఉండే స్టార్ పెట్టాడు, హ్యాట్ పెట్టాడు, గన్ను పెట్టాడు. ఆ బ్లడ్లో మొత్తం నింపేస్తా ఉన్నాడు ఆ స్పిరిట్ అనే నేమ్ని. ఆ స్పిరిట్ అనే నేమ్లో కూడా మళ్ళీ ఆ నేమ్లో కూడా బ్లడ్ ఫ్లో అయ్యేలాగా రాసేసి దాన్ని ఒక సిల్వర్ షేడ్ నుంచి ప్లస్ బ్లాక్ షేడ్ అంటే హాఫ్ సిల్వర్, హాఫ్ నేమ్ సిల్వర్కి వచ్చేసి హాఫ్ నేమ్ బ్లాక్ షేడ్ వచ్చేసి దాంట్లో బ్లడ్ ఫ్లో అవుతూ మళ్ళీ ఆ స్పిరిట్ అనే నేమ్లో టూ స్టార్స్ పెట్టాడు. అబ్జర్వ్ చేశారా, స్పిరిట్కి ఐకి ఒక స్టార్, ఇంకో స్పిరిట్ I ఒక స్టార్ పెట్టాడు. అంటే సింబాలిక్గా మొత్తం పోలీస్కే ఇన్వాల్వ్ అయిపోయి, అది కూడా ఎఫ్ఐఆర్, ఎఫ్ఐఆర్ మీద ఆ స్పిరిట్ అనే బెడ్ ఫ్లో మీద, బ్లడ్ ఫ్లో మీద స్పిరిట్ అనే నేమ్ వచ్చి అది కూడా చింపేశాడు, గుర్త చింపేశాడు అంటే ఇంకా మామూలుగా చెప్పకూడదు, అంత గుర్త చింపేశాడు. ఫ్యాన్ ఎడిట్ మైండ్ బ్లాక్ అవుతుంది మీకు. బా లాస్ట్లో prabhas అన్న ఫోటో చూస్తే చాలు. ఇంకా స్పిరిట్ అనే నేమ్కి జస్ట్ that spirit అనేది జస్ట్ నేమ్, దాని వెనకాల వచ్చే ఫోటో, దాని వెనకాల వచ్చే మనిషి, దాని వెనకాల చూపించే ఒక గర్జన అది ఉంటుంది చూడు. ఇప్పుడు నిన్న కన్నప్పలో వచ్చింది, లైక్ ఇట్లా వచ్చే ఒక షేడ్, ఎంతమంది చూస్తారు, మీరు అందరు చూసే ఉంటారు. ఇప్పుడు స్పిరిట్లో కూడా సేమ్ ఏమన్నా లుక్ తెప్పిస్తాడా మన సందీప్ రెడ్డి వంగ? ఇప్పుడు ఫ్యాన్ ఎడిటే ఎంత బాగుందంటే సందీప్ రెడ్డి వంగ గారు ఏ మాత్రం తక్కువ చేయరని అందరికీ తెలుసు. షూట్ స్టార్ట్ అవుతుంది అని చెప్తున్నారు, అంతా నడుస్తూ ఉంది వర్క్ అది సంథింగ్ సంథింగ్. ఇప్పటికీ prabhas గారు చాలా మూవీస్ చేస్తూ ఉన్నారు. అన్న ఏ విషయంలో తగ్గనేవాడు, three sixty five days work చేస్తూ ఉన్నాడు. ఇంజూరీస్ అయినా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిపోతాడు, అదే ఇంజూరీస్తో మళ్ళీ షూటింగ్ వెళ్ళిపోతాడు. వన్ డే కూడా రెస్ట్ లేదు. ఆ రెస్ట్ తీసుకున్న హాస్పిటల్లో రెస్ట్ ఉంటుంది, అది కూడా ఇంజూరీస్ వల్ల. అంతేగాని ఎక్కడ రెస్ట్ తీసుకోకుండా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కష్టప ఓకే అందరు హీరోలు కష్టపడతారు, నేను ఎవరిని తక్కువ చేయట్లేదు. కానీ prabhasfans కి మాత్రం పూనకాలు పండగ చేసుకోవచ్చు. ఎన్ని మూవీస్, ఒకటి కాదు రెండు కాదు మూడు సిక్స్ సెవెన్ మూవీస్ లైనప్స్లో ఉన్నాయంటే ఏంటి అరాచకం అది. ఇంకా దాంట్లో more over first of all అందరు వెయిట్ చేసేది సలార్, ఆఫ్ కోర్స్ అది తెలుసు, సలార్ పార్ట్ టూ ఇంకా ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉన్నాం అందరం. అండ్ ఇంకా స్పిరిట్ చెప్పుకోవాల్సిన లేదు, ఇంకా సందీప్ రెడ్డి వంగ గారు హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేస్తారు. ఫస్ట్ డేనే three sixty three fifty crores అంటారు, త్రీ హండ్రెడ్ క్రోర్స్ అంటారు. ఇంకా ఇంకా కొంచెం సైన్స్ ఫిక్షన్ ఈ ఇవి వెయిట్ చేయాలంటే కల్కి టూ కూడా మోర్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చూద్దాం. సినిమా టీఎఫ్ఐ బానిసలు అయితే చాలామంది prabhasfans ఎంతమంది ఉన్నారో కానీ నాకు తెలియదు, కానీ పిచ్చ పిచ్చ టూ ఈ ఫోర్ ఈ ఫైవ్ ఇయర్స్ ప్రభాసే ఏళ్తాడు అనే రేంజ్లో ఉంది మొత్తానికి ఈ లైనప్స్ అన్ని చూస్తే. చూద్దాం. హో prabhas అన్న ప్రతి మూవీ హిట్ కొట్టాలి, ప్రతి మూవీ రికార్డులు బ్రేక్ కొట్టాలి, ప్రతి మూవీలో చింపి పడదబ్బాలి. సలార్లో టూ మినిట్స్ మాట్లాడితేనే అంత అరాచకం ఉంటే చూసుకోండి. ఇంకా బాయ్.